హాయ్ అండి, ఈరోజు మన టేస్టీ రెసిపీ dondakaya chinthokku pachadi. అక్కడక్కడ పచ్చి ఉల్లిపాయలు తగులుతూ తింటుంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేయండి మీరు కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న దొండకాయలను వేసుకొని దొండకాయలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. దొండకాయలు ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పును వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయలు ఉడికిపోయేంత వరకు వేయించుకోవాలి. దొండకాయలు పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ మగ్గిపోతే సరిపోతుంది పచ్చడికి కాబట్టి. ఇలా వేగిపోయాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ లేకపోతే కొంచెం వేసుకోండి, నాకు ఉంది కాబట్టి వేసుకోలేదు. ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అవి కొంచెం వేగాక అందులో స్పైసీకి తగినన్ని ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక రెండు టమోటాలను సన్నగా పొడవుగా కట్ చేసుకొని అవి వేగేంత వరకు వేయించుకోవాలి. టమోటాలు జస్ట్ పైన తోలు సపరేట్ అవుతుంది కదా, అలా మగ్గిపోతే సరిపోతుంది. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇందులో ఒక నాలుగు ఐదు చిన్నులపాయలను కూడా వేసుకోవాలి. టమోటాలు వేగిపోయాక ముందుగా మనం వేయించుకున్న ఎండుమిరపకాయల్లో రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ చింతొక్కును వేసుకోవాలి. అందులోనే ముందుగా వేయించుకున్న టమోటాలు, చిన్నులపాయలను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీటిని ఒక్కసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న దొండకాయలను కూడా వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి అక్కడక్కడ లైట్గా తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. మరి గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పును టేస్ట్ చేసి సరిపోకపోతే యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతే, మన టేస్టీ దొండకాయ chinthokku pachadi రెడీ అయిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాం కదా, ఇందులో ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు అక్కడక్కడ తగులుతూ తింటుంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ టు త్రీ డేస్ వరకు ఉంటుంది. ఇప్పుడు మనం వేడి వేడి అన్నం తీసుకున్నాం కదా, అందులో కొంచెం పచ్చడి, కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే ఆహా అదిరిపోతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.